ఓ రకంగా చెప్పాలంటే నాకు నజీర్ని చూస్తుంటే మనిషిని చూస్తే ముచ్చటగా ఉంటుంది, వ్యవహారం చూస్తే ముచ్చటగా ఉంటుంది, మాటను చూస్తే ముచ్చటగా ఉంటుంది, పనిని చూస్తే ముచ్చటగా ఉంటుంది ఇవాళ. ఎందుకంటే దమ్ముగా ధైర్యంగా పార్టీని కాపాడాడు, మీ ద్వారా ఈ రోజున స్థానంలో కూర్చున్నాడు. ఎన్నికల ముందర నేను అడుగుతూ ఉండేవాడిని, ఏంటి ఎన్ని ఓట్లతో మెజార్టీగా, మరి ఆ రకంగా ఎన్నికల ముందర అడిగితే అన్న ఏం పర్వాలేదు ముప్పై వేలతో గెలుస్తానని చెప్పేవాడు. నిజంగా తను అనలైజేషన్కి నేను రకరకాల పుకార్లు వచ్చినా కూడా చెప్పాను నేను, సీట్ నీకేలా తొందరపడబాక, నువ్వేం ఏం ఇదవబాకని కూడా. chandrababunaidu గారు కూడా చెప్పా, ప్రయోగాలు వద్దు మనకి, ఖచ్చితంగా నాకు సీటు రానప్పుడు నన్ను పిలిచినప్పుడు నేను చెప్పింది ఈయన గురించే, ఈయనకు వచ్చింది నాకు రాలా. అంటే ఇది వాస్తవం నేను చెప్పేది, ఇది అవసరం అండి, మనం అన్ని వర్గాలను కలుపుకొని వెళ్ళాలి అని చెప్పి ఆ రోజు గట్టిగా మాట్లాడిన అంశం గురించి నేను గుర్తు చేస్తా ఉన్నా. నేను చెప్పా, అవతల వాళ్ళు మేము లాక్కోవట్లేదయ్యా, వాళ్ళు వదిలించుకుంటా ఉన్నారు, ఈ చీడ మాకు వదలాలి అని చెప్పి వాళ్ళు ఆ రకంగా ఈ రోజున మా దగ్గరికి వస్తూ ఉన్నారు. ఆ రకంగా వచ్చిన వ్యక్తి మీరు రావాలి. ఎందుకంటే ఆహ్వానిస్తూ ఉన్నాం, మంచి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, సమాజం మీద నమ్మకం ఎవరికైతే ఉందో, ప్రజాస్వామ్య విలువలకి ఎవరైతే గౌరవిస్తారో వాళ్ళని మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎందుకంటే మసిపూసి మారేడుకాయ చేసినటువంటి పరిస్థితి నుంచి వాస్తవ పరిస్థితులు తెలుసుకొని ఈ రోజున ఏ పార్టీ, ఏ నాయకత్వం, ఏ కూటమి నాయకత్వం ఈ రోజున ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళగలదు అని చెప్పి నమ్మి వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా ఇక్కడ స్థానం ఉంది అని చెప్పి చెప్పడానిదే నా ఉద్దేశం అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. ఇదంతా కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎన్ని ఓట్లతో ఓడిపోయాం, ఈ రోజున ఎన్ని ఓట్లతో గెలిచామనేది మనం గుర్తుంచుకుంటే ప్రజలు మన ఏ రకంగా గౌరవించారనేది మనం దాన్ని దృష్టిలో పెట్టుకున్నట్టయితే ఈ రోజున ప్రభుత్వాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఆ ప్రభుత్వాన్ని రక్షణ ఇవ్వాలి. ఆ నేపథ్యంలో నేను పోటీ చేయడానికి వ్యక్తిగా వచ్చి మీ ముందుకి మీ ఆశీస్సులు, సహకారం, సహాయం అడిగినా మీరు ఒక అడుగు ముందుకు వేసి ఈ ప్రభుత్వాన్ని గెలిపిస్తేనే మనం ఒక మంచి సందేశాన్ని ఈ ఎన్నిక ద్వారా ఇవ్వాలని, ఆ రకంగా ఈ ఎన్నిక విజయానికి మీ అందరూ కూడా తోడ్పడాలని చెప్పి నా విజ్ఞప్తి అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా.